హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం మధురమైన ఓటమి పార్ట్ 10లోకి వచ్చేసాము. ఆయన పెద్దగా నవ్వేస్తూ, మధ్యాహ్న నీకెందుకయ్యే భయం, కావలిస్తే నువ్వు అతన్ని డ్రైవ్ చేయమని అడగకు, నీకెటు డ్రైవింగ్ అంటే ఇష్టమేగా అని అన్నారు. ధృతి చిన్నగా నవ్వుకుంటూ తన వాటా వైపు నడిచింది. ప్రేమ్ మరుసటి రోజు ప్రొద్దుటే వికారాబాద్ వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఆమెకి చెప్పే వెళ్ళాడు. నేను లేనప్పుడు నువ్వు ఎలా గడుపుతావో అన్నట్లు మాట్లాడాడు. ఆమెకి నవ్వొచ్చింది. ఒకరు అతివృష్టి, మరొకరు అనావృష్టిను. 10 గంటలకల్లా ధర్మానందరావు గారి కారు గ్యారేజీల నుంచి బయటకొచ్చింది. నవీన్ దిగి డోర్ తెరుస్తూ అవుట్ హౌస్ వైపు చూశాడు. ధృతి వెంటనే చిరునవ్వు నవ్వింది. ప్రతిగా నవ్వి వెంటనే తల తిప్పేసుకున్నాడు. ఇష్టమైన వాళ్ళు ఎదురుగా ఉండి మాట్లాడకపోవటం ఎంత బాధాకరమో కదా. ఆ రోజు మొత్తం ఆమె అతనితో ఒక్క మాటైనా మాట్లాడడానికి ప్రయత్నిస్తూనే ఉంది. కానీ అవకాశం దొరకలేదు. ఆదివారం నువ్వు మా ఇంటికి వస్తున్నావు, కాదనకూడదు, ఎందుకంటే నా పుట్టినరోజు అంది లీల. ధృతికి నిజానికి నవీన్తో కలిసి గడపాలని ఉంది. కానీ లీలా మాటల్ని కూడా తోసిపారేయాలనిపించలేదు. ఒక్క గంట అయితే ఓకే అని అంది ధృతి. లీల పక్కన నవ్వి, అంతసేపు కూడా మా ఇంట్లో ఉండలేవు నువ్వు అని అంది. ఆ మాట విని అదేం అని అడిగింది ధృతి ఆశ్చర్యంగా. చూస్తావుగా, తినబోతు రుచులెందుకు అడగడం అని అంది లీల. కృష్ణమూర్తిని కూడా పిలిచావా అని అడిగింది ధృతి. జిడ్డునా? ఎందుకు తల్లి, ఆ రోజు కూడా నేను సుఖంగా ఉండటం నీకిష్టం లేదా అని అంది లీల. ఆ మాటలకు ధృతి నవ్వేసింది. జీవితం అడవిలా కాదు, పూదోటలా ఉంచుకోవాలి. ప్రతి చిన్న విషయంలో కూడా ఒక పద్ధతి, పరిశుభ్రత ఉంటేనే ఒక విధమైన సొగసు, అందం మన కళ్ళకి కనపడతాయి. లేకుంటే అంతా వికారం. లీల ఇల్లు చూసేసరికి ధృతికి కళ్ళు తిరిగినంత పనైంది. ఇల్లు చాలా పెద్దదే, 7-8 గదులున్నాయి. కానీ ఒక్క గదిలో కూడా జానెడు జాగా కూర్చోటానికి అనువుగా లేదు. ఇది ఇంత స్టైల్గా తయారవుతుంది, ఇల్లెందుకు శుభ్రం చేసుకోదు అని అనుకుంటున్నావు కాదు, అటు చూడు, వాడు మా తమ్ముడు మైకేల్ జాక్సన్ శిష్యుణ్ణి అంటూ 24 గంటలు ఆ రికార్డులు పెట్టుకొని ఎగురుతూనే ఉంటాడు. కాళ్ళకి చేతులకి ఏ వడ్డొస్తే అవి తన్ని పారేస్తాడు. ఇక ఆ పక్క గదిలో కూర్చొని మట్టి మశానం పెట్టి ఏదో చేస్తుందే, అది మా పెద్ద చెల్లెలు. దీనికి టీవీలో ఏం చూపిస్తే అవి నేర్చేసుకొని చేసేయాలని తపన. వంటింట్లో ఇంకో చెల్లెలు ఉంది, దానికి పాకశాల పిచ్చి. అపూర్వమైన ప్రయోగం ఏదో చేస్తూ ఉండి ఉంటుంది. బహుశా మా అమ్మకి సినిమాల పిచ్చి.
భాషాభేదం లేకుండా అన్ని సినిమాలు చూస్తుంది. ప్రస్తుతం ఏదో మలయాళం సినిమాకెళ్ళిందంట. ఇంటికొచ్చి రాగానే వీసీపీలో ఏదో క్యాసెట్ పెట్టుకుని బిజీగా అయిపోతుంది పాపం. ఇక చివరిగా ఆ మూలగదిలో మా తాతగారు ఉన్నారు, చూపిస్తా పదా. ఆయనకి పరిచయం చేస్తాననుకుంటే మాత్రం నీ ఆశ అడియాసే, ఆయన మన ప్రపంచంలో లేరు అని అంది లీల. ధృతి ఆయన్ని చూసింది. సీరియస్గా గోళ్ళు కొరికేసుకుంటూ ఏవో చదివేస్తున్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కారం అని చూడు ఏమవుతుందో అని అంది లీల. ఏమవుతుంది అని భయంగానే అడిగింది ధృతి. అమాంతం కీచుగా అరిచి, ఏది నా రివాల్వర్? యుగంధర్ నిన్ను వెన్నంటే ఉన్నాడు, నేను ఏజెంట్ 007ని అంటూ నీ మీద పడి కరిచినంత పని చేస్తాడు అని అంది లీల. ఆమె హావభావాలు చూసి నవ్వాపుకోలేకపోయింది ధృతి. నవ్వకు. ఆ పైన మేడ మీద కూర్చొని పెను చీకటాయనే లోకం అని పాడుతుందే అది మా అక్క. దాన్ని దాని ఇద్దరు పిల్లల్ని వదిలిపెట్టి మా బావ అలిగి వెళ్ళిపోయాడు. కారణం మా తాతయ్యే అని అంది. ఏం జరిగింది అని అడిగింది ధృతి. ఏముంది, ఈయన చాలా మునివేళ్ల మీద కూర్చొని ఈయన ఇలా మునివేళ్ల మీద కూర్చొని యుగంధర్ ప్రమాదంలోంచి ఎలా బయటపడతాడా అని ఆతృతగా చదువుతుండగా మా బావ వచ్చి నవ్వుతూ బాగున్నారా అని పలకరించాడట. నేను ఓ పక్క చస్తుంటే నన్ను కుశల ప్రశ్నలు వేస్తావా అని లాగిపెట్టి చెంప మీద 5 వేళ్ళు పడేటట్లు కొట్టారు. ఇంకేముంది, మా బావ కంచికి అక్క ఇంటికి అని అంది. నిజంగా? ఆశ్చర్యంగా అడిగింది ధృతి. కావాలంటే పలకరించి చూడు అని అంది లీల. వద్దులే అంది భయంగా ధృతి. ఇంతలో మెట్లు దిగుతూ చీకటిలో కారు చీకటిలో అని పాట పాడుతూ వస్తుంది ఒక ఆవిడ. అక్క మా ఫ్రెండు అని లీలా పరిచయం చేయబోయింది. పోతే పోనీ పోరా ఈ పాపపు జగతిని అంటూ రాగం తీస్తూ సాగిపోయింది ఆవిడ. ఇద్దరు పిల్లలు ఆవిడ కొంగు పట్టి లాగుతూ అమ్మ ఆకలి అంటూ రాగయుక్తంగా ఏడుస్తూ వెళ్తున్నారు. గదిలోంచి ఈలోగా ఒక వస్తువు వచ్చి వారి మధ్యలో పడి భళ్ళున పగిలిపోయింది. అది ఫ్లవర్ వాచ్. ఇది మా తమ్ముడి విన్యాసం అంది లీల. కళ రూప అని గట్టిగా అరిచింది లీల. మొహం అంతా రంగులు అంటుకొని చేతుల నిండా బంకమట్టితో ఒక అమ్మాయి వచ్చి విసుగ్గా ఏంటే అని అంది. ఈ అమ్మాయి మా ఫ్రెండ్, ఇది కళ అని నా చెల్లెలు అని అంటూ ఉండగానే ఆ అమ్మాయి చేతుల్ని ఒక దగ్గరికి తీసుకురాలేక అక్కడ ఉండలేక నానా అవస్థలు పడి నమస్తే అంటూనే పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది. వంటింట్లో నుంచి రూపా కాబోలు వచ్చింది. మొహమంతా చెమట, జిడ్డు, వేసుకున్న నైటి నిండా పసుపు నూనె మరకలు, నానా జిడ్డుగా ఉందా ఆకారం. లీల మళ్ళీ పరిచయం చేయబోయేలోగానే కెవ్వుమని అరిచి మాడిపోయింది, మసైపోయింది అంటూ వంటింట్లోకి పరుగు తీసింది. ఆహా, ఇప్పుడు చెప్పు, ఏం తీసుకుంటావు, కాఫీనా టీనా అని లీల అడుగుతుంటే అందుకు ధృతి, లీలా ఏమీ అనుకోకపోతే మనమిద్దరం వెంటనే బయటికెళ్ళి ఏదైనా తిందాం అని అంది ధృతి. లీల తల వెనక్కి వాల్చి నవ్వుతూ, అలాగే పద, కానీ మా అమ్మగారిని నువ్వు మిస్ అవుతున్నావు అంటూ ఉంటే మళ్ళీ ఇంకోసారి వస్తాలే, ముందు పద అంటూ తొందర చేసింది ధృతి. ఉవ్వా ఉవ్వా అంటూ భయంకరమైన చప్పుళ్ళు, అరుపులు, వాటిని వెన్నంటే ఏవో వస్తువులు పగిలిన చప్పుళ్ళు అయ్యాయి లీలా తమ్ముడి గదిలో నుంచి. ఇక ఆ తర్వాత వెంటనే వాళ్ళ తాతయ్య, ఎవరది, కాల్చేస్తా పేల్చేస్తా అంటూ ఓ చిన్న పిస్టల్తో బయటికి రావడం చూసి గబగబా గుమ్మం దాటి యువతలకు వచ్చి పడింది ధృతి. భయపడకు, అది దీపావళి పిస్టలేలే అంటూ తాను ఆమెను అనుసరించింది లీల. బాబోయ్, ఆ ఇంట్లో మనమైతే ఒక్క క్షణం కూడా ఉండలేము అని చెప్తూ ఆ సంగతులు గుర్తు తెచ్చుకొని పడి పడి నవ్వుతున్న ధృతిని కన్నార్పకుండా గమనించసాగాడు నవీను. అది చూసిన ధృతి, ఏమిటి చూస్తున్నావు అని అడిగింది. అందుకు నవీను, నీకెంత నవ్వెలా వస్తుందా అని అన్నాడు నవీను. ఏ, నీకు రావటం లేదా? డిటెక్టివ్ పుస్తకాల పిచ్చి తాతని, అస్తమానం బ్రేక్ డ్యాన్స్ చేస్తూ అన్నిటినీ బ్రేక్ చేస్తున్న తమ్ముణ్ణి తలుచుకుంటుంటే అని అడిగింది ధృతి. నువ్వు ఒక్క గంటే ఉన్నావు కాబట్టి ఇలా నవ్వగలుగుతున్నావు, కానీ పాపం ఆ అమ్మాయి పరిస్థితి ఏమిటి? ప్రతిరోజు ఇంతమంది పిచ్చి వాళ్లతో వేగుతూ ఎంత నరకం అనుభవిస్తుందో కదా అని అన్నాడు నవీన్. అందుకు ధృతి, ఆ అమ్మాయి సంగతి నీకు తెలియదు కాబట్టి అలా అంటున్నావు, తను అస్సలు ఏమీ పట్టించుకోదు. అక్కని భర్త వదిలేసిన విషయము, తమ్ముణ్ణి పోలీసులు పట్టుకొని జుట్టు కత్తిరించి చితక తన్నిన విషయము ఒకేలా చెబుతూ నవ్వగలదు. ఆమె ఏ విషయం గురించైనా మదనపడటం, బాధపడటం అస్సలు జరగదట అని అంది ధృతి. నిజంగా అలాంటి వాళ్ళు కూడా ఉంటారా? శుభ్రంగా సంపాదించి పెడుతుంటే ఇంట్లో కూర్చొని తిన్నదరగక నిర్లిప్తంగా జీవితం మీద నిరాసక్త అనే ఆడవాళ్ళని చూశాను. అన్నీ ఉన్నా ఏదో తక్కువైపోయిందని షారుఖ్ ఖాన్ను కమల్ హాసన్ వచ్చి తమని వరించలేదని బాధపడే ఆడపిల్లలు నాకు తెలుసు. తల్లి విసుక్కుందనో తండ్రి మందలించాడనో ఇల్లు వదిలి వెళ్ళిపోయే వాళ్ళని, ఆత్మహత్య ప్రయత్నాలు చేసేవాళ్ళని గురించి పేపర్లో చూస్తాము. అటువంటిది జీవితంలో కష్టాలు అని ఎవరితోనూ చెప్పుకోలేని ఇటువంటి కష్టాలు ఉండి కూడా అంత ఉత్సాహంగా ఉల్లాసంగా ఆ అమ్మాయి ఉండగలుగుతుందంటే చాలా గ్రేట్ అని అన్నాడు నవీను.
ధృతి కూడా నవ్వు మానేసి ఆలోచించింది. నిజమే, ఇవి చెప్పుకోలేని కష్టాలు. నా లాంటిది అయితే వాళ్ళందరినీ తలలు కాళ్ళు విరక్కొట్టి ఓ మూలన కూర్చోబెట్టేది, లేదా పిచ్చెక్కిపోయేది. ఆలోచించి ఆలోచించి ఇప్పటి నుంచి చాలా బాధలో ఉన్నాను అనిపించినప్పుడల్లా లీలా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక గంట గడిపిరా అని అన్నాడు. అమ్మో, అంత శిక్ష వద్దు అని నవ్వేసి, ఇంతకీ ఉట్టి మాటలేనా లేక పార్టీ ఇచ్చేదేమైనా ఉందా అని అడిగింది ధృతి. అతను వెంటనే జేబులు తడుముకొని జేబులోంచి ఓ స్ట్రాంగ్ పెప్పర్మెంట్ తీసిస్తూ, ఇదే ప్రస్తుతానికి నేను ఇవ్వగలిగే పార్టీ అనుకో అని అన్నాడు. అందుకు thank you అని అంది ధృతి దానిని అపురూపంగా అందుకుంటూ. వికారాబాద్ నుండి ప్రేమ్ వచ్చి రాగానే ధృతి కోసం వాళ్ళ ఇంటికి వచ్చేశాడు. అతనితో పాటు ద్రాక్ష పళ్ళ బుట్టలు కూడా తెచ్చాడు. అతన్ని చూడగానే సుభద్రకి సీతారామయ్యకి మొహాలే చేయటంత అయ్యాయి. కృతి కాఫీ తెచ్చింది. అమ్మా నాన్నగారు కూడా ఈ నెలాఖరికి వస్తామని రాశారు అన్నాడు ప్రేమ్ కాఫీ తాగుతూ. అతను చెప్పాలనే చెప్పాడో లేక యథాలాపంగా అన్నాడో ధృతికి అర్థం కాలేదు. అతను వెళ్ళిపోయాక ఇంట్లో తర్జన భర్జనలు జరిగాయి. చూశారా, అబ్బాయి చూచాయిగా తల్లి తండ్రి వస్తున్నారని తెలియచేశాడు. అంటే మనసులో ఉద్దేశం ఉన్నమాటేగా అంది తల్లి. అవును, లేకపోతే ఇంత అర్జెంటుకి ఎందుకు వస్తారు అని అన్నాడు తండ్రి. ఈ నెల ఏం కొన్నా కొనకపోయినా మంచి కుర్చీలు రెండు కొనాలి అని తేల్చేసింది సుభద్ర. ధృతి అంతా వింటూనే ఉంది, కానీ ఏమీ మాట్లాడదలుచుకోలేదు. తల్లితో వాదించడం, ఆమెని దేనికైనా ఒప్పించడం అంత వ్యర్థమైన పని ఇంకొకటి లేదు. తను గట్టిగా వదిలిస్తే ఆమె వెక్కి వెక్కి ఏడవడము, ఆయాసం తెచ్చుకోవడమో చేస్తుంది. నవీన్ చెప్పినట్లు ఉద్రేకపడవలసిన వచ్చినప్పుడు ఎలాగో తప్పదు, ఇప్పటి నుంచి ఎందుకు అని అనుకుంది. ధృతి, బోర్డ్ డైరెక్టర్స్ మీటింగ్కి వెళ్ళాలి మనం అని చెబుతూనే ధర్మానందరావు గారు బ్రీఫ్ కేసులో అవసరమైన కాగితాలు, ఫైల్స్ సర్దసాగారు. ధృతి ఆయన బయటికి రాగానే నవీన్ కార్ తీసుకొచ్చి సిద్ధంగా ఉంచాడు. ధృతి వెనక సీట్లో ధర్మానందరావు గారి పక్కన కూర్చొని నవీన్ వైపే చూడసాగింది. నవీన్కి కూడా అద్దంలో ఆమె కనిపించసాగింది. అతను కనీ కనిపించకుండా నవ్వాడు. సాయంత్రం దాకా మీటింగ్లోనే గడిచిపోయింది. ధృతి మినిట్స్ నోట్ చేయడంలో బిజీ అయిపోయింది. మధ్యలో లంచ్ బ్రేక్లో నవీన్ కోసం చూసింది. అతను కనపడలేదు. ఇంటికి వచ్చేసరికి చీకటి పడిపోతుంది. అసలేమైనా తిన్నాడో లేదో అని ఆమె నవీన్ గురించే ఆలోచించసాగింది. ఇంటి దగ్గర కారు ఆపగానే నవీన్ వచ్చి డోరు తెరిచి నిలబడ్డాడు. మొదట ధర్మానందరావు గారు దిగారు. తర్వాత దిగుతూ తర్వాత ధృతి దిగుతూ చేతిలోని బ్రీఫ్ కేస్ తీసుకుంది. డ్రైవర్ తెస్తాడులే అని అన్నారు ఆయన. నవీన్ ఆమె చేతిలో నుంచి బ్రీఫ్ కేస్ అందుకుంటుంటే ఆమెకి ఎలాగో అనిపించింది. హాల్లోకి రాగానే సుబ్బరాజు కాఫీ తీసుకురా అన్నారు ఆయన అలసటగా. ధృతి వెళ్ళిపోబోతుంటే ఆగు, కాఫీ తాగి వెళ్ళు అని అన్నారు. నవీన్ బ్రీఫ్ కేస్ అక్కడ పెట్టి నిలబడ్డాడు. ఇంక నువ్వు వెళ్ళొచ్చు అన్నారు అతన్నే చూసి. అతను తల ఊపి ధృతికి కళ్ళతోనే చెప్పి వెనక్కి తిరిగాడు. అతను గుమ్మం దాటుతూ ఉండగా ప్రేమ్ ఎదురొస్తూ కనిపించాడు. ప్రేమ్ ఓ క్షణం ఆశ్చర్యంగా చూసి అంతలోనే హాయ్ అన్నాడు. నవీన్ మర్యాదపూర్వకంగా విష్ చేసి వెళ్ళిపోయాడు. ప్రేమ్ విస్మయంగా చూస్తూ లోపలికి వచ్చి అతను అని అంటుంటే కొత్త డ్రైవర్ అని అన్నారు ధర్మానందరావు గారు. ఆ మాటలు వినగానే ప్రేమ్ వెంటనే ధృతి వైపు తిరిగి చూశాడు. ఆమె ఏమీ మాట్లాడలేదు, చూపులు తిప్పుకుంది. ఇంతలో సుబ్బరాజు కాఫీ తేవటంతో అందరికీ సర్వ్ చేయసాగింది. ధర్మానందరావు గారు మీటింగ్ విశేషాలు ప్రేమ్కి చెప్పసాగారు. ప్రేమ్ వింటూనే మధ్య మధ్యలో ధృతి వైపు చూస్తున్నాడు. కాఫీ తాగటం పూర్తవగానే ఆమె ధర్మానందరావు గారి వద్ద సెలవు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎందుకంటే ప్రేమ్ ఎలాగో నవీన్ ఎవరో ఆయనకే చెప్పేస్తాడు. కనీసం తన ముందు ఆ విషయం ఎత్తలేదు, అంతే చాలు అని అనుకుంది. ఆ విషయం వినగానే ఆయన ఏమనుకుంటారు, ఎందుకు చెప్పలేదు అని తనని నవీన్ని పిలిచి అడుగుతారేమో అని అనుకుంటూ, ఛీ అలా చెయ్యరు, నవీన్ తనంతట తాను సంపాదించుకున్న ఉద్యోగం ఇది, ఇందులో తన ప్రమేయం ఏమీ లేదుగా అని అనుకుంది. తర్వాత, అక్క మా కాలేజీ వాళ్ళు గోవా ఎక్స్కర్షన్కి తీసుకెళ్తున్నారు, నేను కూడా వెళ్దామనుకుంటున్నాను అని చెప్పింది కృతి. వంటగదిలో కింద కూర్చొని కూరలు తరుగుతున్న ధృతి ఆశ్చర్యంగా తల ఎత్తి చూసింది కృతి వైపు. వెళ్ళనా అని అడిగే స్థితి నుంచి వెళ్తున్నాను అని చెప్పేంతగా ఎదిగిపోయావా, శబాష్ అంది కాస్త హేళనగా. అమ్మా నాన్నగారు కూడా సరేనన్నారు, నీదేం లెక్క అన్నట్లుగా ఉంది ఆమె వైఖరి. ధృతికి సహనం హద్దులు దాటింది. చీర షాపులో అరువు పెట్టి తల్లి ఒకేసారి 5 చీరలు కొన్నట్లు రాత్రి చెప్పింది. తమ్ముడికి మంచివి 2 జతలు తీసుకుందాం అనుకున్న తను ఆ అప్పు తీరే వరకు తీసుకోకూడదని ఆగిపోయింది. ఈలోగా ఇన్స్టాల్మెంట్స్ మీద కుర్చీలు, చిన్న టీపాయ్ తెచ్చేశాడు తండ్రి. తను వద్దు అంటే నీకేం తెలీదు, నీ మొహం అని తేల్చి పారేశాడు. ఈలోగా చెల్లెలు మరో బాంబు పేల్చింది. తనేమైనా కుప్పల కొద్దీ సంపాదిస్తుందనుకుంటున్నారా? ఈ విధంగా సంసారం చేస్తే మళ్ళీ మొదటికొచ్చి పీకల వరకు అప్పుల్లో కూరుకుపోవటం ఖాయం అని అనుకుంది ధృతి. ముందు బుద్ధిగా చదువుకో, వచ్చే సంవత్సరం చూద్దాం విహారయాత్రల సంగతి అంది తన పని ఆపకుండా. అందుకు రవి అడిగితే మాత్రం ఎంతైనా ఇచ్చేస్తావు, నెత్తిన ఉన్న కుండ బల్లున బద్దలైనట్టు ఏడుస్తూ అంది కృతి. వాడు పుస్తకాల కోసం, ట్యూషన్ ఫీజుల కోసం అడిగాడు, నీలాగా తిరగడానికి అడగలేదు తాను గొంతు పెంచి చెప్పింది. ఈ గొడవకి పడుకున్న సుభద్ర లేచొస్తూ ఏం జరిగింది అని అంది సుభద్ర. మనదేమి రాజభవనం కాదు జరుగుతున్న గొడవ వినిపించకపోవటానికి అంది ధృతి కోపంగా. అవును, చిన్నపిల్ల సరదా పడుతుందని నేను నాన్నగారు సరేనన్నాము, దాన్ని అనవసరంగా ఏడిపించకు అని అంది తల్లి. ఏడుస్తుంది కదా అని ఒప్పుకుంటే ఈరోజు దీనికి ఏడుపు వస్తుంది, రేపు మరోదానికి ఏడుపు వస్తుంది, ప్రతిసారి మనం అది అడిగినవి చేయగలమా అని అంది ధృతి. నువ్వు అన్నీ అతిగా ఆలోచిస్తావు. ఇంతలో ధృతి అన్న నవీన్ గొంతు వినిపించింది. ధృతి కత్తిపీట గోడవారుగా పెడుతూ వస్తున్నాను అంటూ ముందు గదిలోకి నడిచింది. కృతి ముక్కులు ఎగబిలుస్తూ చెప్పులు వేసుకొని పెద్దగా శబ్దం చేస్తూ బయటికి వెళ్ళిపోయింది. వెళ్తున్న కృతిని గమనించి ఏమైంది అని అడిగాడు నవీను. ఆ ఈవిడగారు గోవా వెళ్తుందట, పంపించకపోతే ఏడుస్తుందట. ధృతి ఇంకా పూర్తి చేయకుండానే కృతి గిరుక్కున వెనక్కి వచ్చి, నువ్వు బయట వాళ్ళకి నా గురించి ఏం చెప్పక్కర్లేదు, పంపిస్తే పంపించు, లేకపోతే లేదు అని అంది ఉక్రోషంగా. అందుకు ధృతి అంటూ కృతి అంటూ ధృతి కోపంగా లేచింది. ఎందుకే దాని మీద అంత చేటు నోట్ చేసుకుంటావు? చెల్లెలు మనసు పడి 300 ఖర్చు పెట్టి పిక్నిక్కి వెళ్తానంటే పంపడానికి మనసు రాదు, కానీ పరాయి వాళ్ళకి గుప్పెళ్ళ కొద్దీ డబ్బు పంచిపెట్టగలవు అని అంది సుభద్ర కృతికి వత్తాసుగా. ధృతికి ప్రపంచం గిర్రున తిరిగిపోయినట్లుగా అనిపించింది. నవీన్ కళ్ళల్లోకి చూడలేకపోయింది. నవీన్ లేచి కృతికి దగ్గరగా వెళ్ళి, ఛీ, అలా ఏడవకూడదు, అక్కని మొండిగా అడగాలి, కానీ ఇలా అసహ్యంగా ఏడుస్తారా? ఏడ్చేటప్పుడు నీ ముఖం ఎలా ఉందో అద్దంలో చూసుకో అన్నాడు చనువుగా. అందుకు మా మొహాలు ఏడ్చినట్లే ఉంటాయి బాబు, దానికి పెరటి చెట్టు మందుకి పనికిరాదన్నట్టు మేము తప్ప అందరూ పనికొస్తారు అని ఘాటుగా అంది సుభద్ర. నవీన్ కాసేపు అలా బయటికి వెళ్ళొద్దామా అని అడిగింది ధృతి భరించలేనట్లు. చీకటి పడుతుంది, ఇప్పుడెక్కడికి వెళ్ళక్కర్లేదు. నువ్వు నీకంటే చిన్నవాళ్ళని ఆంక్షల్లో పెట్టినట్లే నువ్వు పెద్దల అదుపు ఆజ్ఞల్లో ఉండవలసిందే అంది అధికారపూర్వకంగా సుభద్ర. ఆమె రోషంగా తలెత్తి ఆవేశంగా ఏదో అనబోయేంతలో ధృతి, నిన్న ఆఫీస్లో అడ్వాన్స్ ఇచ్చారు. ఈ 1000 రూపాయలు ఉంచు. అమ్మ కోసం ఆ రోజు చాలా ఖర్చు పెట్టావు అన్నాడు పర్సులోంచి డబ్బులు తీస్తూ. నవీన్, బదులు తీర్చుకుంటున్నావా? అలాగైతే అసలు నేను నీ దగ్గర తీసుకున్నవన్నీ కలిపితే ఎంత అవుతుందో నాకు లెక్క తెలియదు. నేనసలు నీ రుణం అని పూర్తి చేయలేక ఏడ్చేసింది ఆమె. అది చూసిన అతను, రుణం అప్పని పెద్ద పెద్ద మాటలు వాడకు, మళ్ళీ అవసరమైతే తీసుకుంటాగా అన్నాడు ఆమెని ఊరడిస్తూ. ఐకమత్యంతో ఎటువంటి కష్టాలనైనా ఎదుర్కోవచ్చు. విభేదాలు జనిస్తే చిన్న చిన్న సమస్యల్ని కూడా పరిష్కరించుకోలేము. నన్ను క్షమించు, నేను ఒకే ఒకసారి నీకు సాయపడి అందుకు ప్రతిగా ఘోరమైన అవమానం చేశాను అని అంది ధృతి. ఏయ్ పిచ్చి, అవమానాలు ఆవేదనలు లాంటి పదాలు స్నేహితుల మధ్యన రాకూడదు. అందరూ మన పద్ధతిలో ఆలోచించాలని, మనన్నే అనుసరించాలని అనుకోకూడదు. ఎవరి దారి వాళ్ళది అని వదిలేస్తూ ఉండాలి అని అన్నాడు. ఆ మాటలు విన్న సుభద్ర విసవిసా నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. నవీన్ వస్తా అని అంటూ లేచి, స్వార్థం ఒకసారి మనసులోకి వచ్చిందంటే అది ఎవరినీ ప్రశాంతంగా ఉండనివ్వదు అని అన్నాడు. ఆమె కళ్ళు తుడుచుకొని అతని కేసే చూసింది. అందుకు అతను మాట్లాడుతూ, మన మీద మనం నమ్మకం ఎట్టి పరిస్థితుల్లోనూ పోగొట్టుకోకూడదు. ఎదుటివారు రెచ్చిపోయి మాట్లాడుతుంటే వారిదే నిజమేమో అనుకోకూడదు. బహుశా వారు చెప్పే విషయం మీద వారికే నమ్మకం తక్కువ కాబోలు అని అనుకోవాలి అన్నాడు నవ్వుతూ. ఆమెకి కూడా నవ్వొచ్చేసింది. బయటకొచ్చి అతనికి వీడ్కోలు ఇచ్చింది. ఆ రాత్రి ధృతి భోజనానికి పిలిస్తే తల్లి కృతి రాలేదు. తండ్రికి తమ్ముడికి పెట్టి తాను పడుకుంది. లేనప్పుడు ఎన్నోసార్లు పస్తులున్నాం, ఉండి ఈ దౌర్భాగ్యమేమిటో అని అనుకుంది బాధగా. ఈ సమస్య ఇంతటితో సమసిపోయిందని ఆమె అనుకోలేదు. కానీ మరీ మరుసటి రోజు ఉదయమే మళ్ళీ చర్చలు రేపుతుందని ఆమె ఊహించనూ లేదు. తల్లి లేవలేకపోయేసరికి ఒంట్లో బాగాలేదేమోననుకుని వంట పని అది పూర్తి చేసి గుడికి వెళ్ళొచ్చింది ధృతి. ఆమె గుడి నుంచి వచ్చేసరికి ప్రేమ్ వచ్చి ఉన్నాడు. అతను ధృతిని చూస్తూనే, చిన్నపిల్ల ఏదో అడిగితే అలా కోప్పడ్డం ఎందుకు, చూడు ఎలా ఏడుస్తుందో అని అన్నాడు అతను. వద్దులే నాయనా, మళ్ళీ ఆ విషయం ఎత్తకు, ఎగిరిపడుతుంది అని అంది సుభద్ర. నువ్వెలాగూ ఏది అనుభవించలేవు, పరిపూర్ణంగా ఆనందించను లేవు, అనుభవించే వాళ్ళనైనా ఆనందించని అని అన్నాడు ప్రేమ్.
ఆమె మనసులో అనుకుంది, నాకు మైసూరు సిల్క్ చీరలు, గద్వాల్ చీరలు కొనుక్కొని కట్టుకు తిరగాలనే ఉంటుంది. చేతి నిండా డబ్బుంటే ఊటీలు గోవాలు చూడాలనే ఉంది. ఉంది కదా అని ఖర్చు చేసేస్తే వీళ్ళ గతేమిటి? ఆ విషయం వీరంతా ఆలోచించరేం అని అనుకుంది. ఆమె మౌనాన్ని కోపంగా తలచి, కోపం తెచ్చుకోకు, ఏదో స్నేహితురాలు అని చనువుగా అన్నాను అని అన్నాడు. పర్వాలేదు అని అంది ముక్తసరిగా. కృతిని ఈసారికి వెళ్ళిరాని, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అసలే సీరియస్గా చదువుకోవాలి కూడాను అని అన్నాడు నచ్చ చెప్తున్నట్లు. ఆమె ముఖం చిట్లిచ్చింది. అది చూసిన అతను నీకిష్టమైతేనే అని అన్నాడు. అందుకు ఆమె నాకిష్టం లేదు అని అంది. అందుకు అతను కాస్త చిన్నబుచ్చుకున్నాడు. ప్రేమ్ వెళ్ళిపోయాక అందర్నీ పరిశీలనగా చూస్తూ చెప్పింది, ఇంకోసారి ఇంటి విషయాలు అతని వరకు వెళితే ఊరుకోనేది లేదు అని. అందుకు నువ్వు నిన్న నవీన్ ముందు చులకన చేయలేదు? ఉడుకుమోత్తనంగా అడిగింది కృతి. అది విన్న ధృతి ఆమె కృతి వైపు నమ్మశక్యం కానట్లు చూస్తూ, నీకు నవీన్ ముందు అవమానమైందా? గౌన్లో ఉన్నప్పటి నుంచి దగ్గరికి తీసుకొని ఆడించైనా వాడు నీకు పరాయివాడిగాను, అతని ముందు నిన్న ఓ మాట అంటే గొప్ప అవమానంగానూ అనిపిస్తుందా? మరి నిన్నగాక మొన్న పరిచయమైన అతని ముందు కూర్చొని ఎక్స్కర్షన్కి అక్క పంపలేదని బుడిబుడి రాగాలు తీయడానికి సిగ్గువేయలేదా? అతను డబ్బిచ్చి పంపిస్తానంటే తీసుకోవడానికి అవమానంగా లేదు కదూ అని అంది. అక్క మాటలకి జవాబు ఇవ్వలేక చూస్తూ ఉండిపోయింది కృతి. సుభద్రమ్మ సణుగుతూ లోపలికి నడిచింది. ధృతి భోజనం చేయకుండానే బయలుదేరి ధర్మానందరావు గారి అవుట్ హౌస్కు వెళ్ళిపోయింది. ఏమిటి, ఏదో చెప్పాలని తీసుకొచ్చావు? అడిగింది లీలని ధృతి మాటలలో. అదే చెప్పబోతున్నాను. నిన్న కృష్ణమూర్తి ఓ ఉత్తరం రాసి ఫైల్లో పెట్టి ఇచ్చాడు అని అంది లీల. ప్రేమలేఖనా అని నవ్వుతూ అడిగింది ధృతి. నా మొహం, బాధలేక అంది లీల బ్యాగ్లోంచి తీసి టేబుల్ మీద పెడుతూ. నీ ఉత్తరం నేను చదవటం అని అంది ధృతి. పర్వాలేదులే, అందులో రహస్యాలేం లేవు అని అంది లీల. ఇక ధృతి చదవటం ప్రారంభించింది. దానిలో సారాంశం, అతని ఇంటికి పెద్ద కొడుకు కాబట్టి బోలెడు బాధ్యతలున్నాయని, తమ్ముడి చదువు, చెల్లెలి పెళ్లి అతని మీదే ఆధారపడి ఉన్నాయి. తల్లి తండ్రి రోగిష్టి వాళ్ళు, అక్కలు బావలు ప్రతి పండక్కి వచ్చి ఇతన్ని పీక్కు తింటుంటారు. ఇవి ఇతనికి తప్పనిసరి కష్టాలు. తల్లి ఈ మధ్య పెళ్లి చేసుకుని కోడల్ని తెమ్మని పోరుతుంది. బహుశా పని చేసుకోలేదేమో. ఎవరో ఒక అమ్మాయిని పెళ్లి చూపుల్లో చూసి తెచ్చుకోవాలంటే ఇతనికి సుతారాం ఇష్టం లేదు. మేబీ భయం కావచ్చు. అందుకని లీలా ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాడట. ఆర్థికంగా అతనికి లాభసాటిగా ఉంటుంది కాబట్టి తల్లి కూడా ఏమీ అనదు. అందుకని లీలా అంగీకారం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తుంది.